హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో గ్రీన్ పీస్ చేశాను. మీరు ఇంట్లో చేసుకోవడానికి వీలుగా నేను ఈ రెసిపీ చూపించానండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, 5 నిమిషాల్లో. మీకు టైం ఉన్నప్పుడు ఇలా మీ పిల్లలకి చేసి స్టోర్ చేశారనుకోండి, మీకు టైం లేనప్పుడు మీ పిల్లలకి పెట్టేయచ్చు. 3 నెలల వరకు నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే నేను చేసిన ప్రాసెస్ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి గ్రీన్ పీస్ చేసేద్దాం, తినేద్దాం. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఒక అర కిలో పచ్చి బఠానీ నానబెట్టుకుందాం. ఈ బఠానీని 12 గంటలు నానబెట్టుకుందామండి. 12 గంటలు అయిపోయిందండి. గ్రీన్ పీస్ అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు శుభ్రంగా వీటిని ఒకసారి కడిగేసి నీళ్ళన్నీ వార్చేసి ఆరబెట్టుకుందాం, తడి లేకుండా. వాటర్నంతా వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. మీరు ఈ ఫుడ్ కలర్ వద్దనుకుంటే కనుక స్కిప్ చేయండి. ఇది స్వీట్ షాప్లో ఇలా ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు కాబట్టి నేను కూడా ఫుడ్ కలర్ యాడ్ చేసి చేస్తున్నాను. ఈ చెమ్మంతా ఆరిపోవాలి మనకు పూర్తిగా, అప్పుడు మనం రెడీ చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు ఇలా వదిలేద్దాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన కోటింగ్ అంతా ఆరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేసేసుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ పీస్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకో దిక్కు కూడా వేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. నేను ఇంత పెద్ద జార్ని ఎందుకు పెట్టానంటే ఇవి ఒక సగం వరకు ఫ్రై అయిన తర్వాత పేలటం మొదలవుతాయి. ఆ పేలినప్పుడు ఆయిల్ ఇలా పడిద్ది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి నేను ఇలా పెద్ద గంటె వాడుతున్నా. మీరు ఏదైనా ఇంట్లో మెస్ అనేది ఉంటే కనుక కళాయి మీద పెట్టేసుకోండి. ఇది చేసేటప్పుడు కొద్ది కేర్గా ఉండండి. ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, మన గ్రీన్ పీస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మొత్తం ఇలా పైకి వచ్చేస్తే గ్రీన్ పీస్ కంప్లీట్గా ఫ్రై అయినట్టు లెక్క. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు గ్రీన్ పీస్ తీసేసాం కదా, ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళీ ఆయిల్ని వేడి చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి, ఆయిల్ మళ్ళీ వేడైంది.
ఈ మిగిలిన బఠానీ.
ఇప్పుడు ఈ మిగిలిన బఠానీ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ రెండవ వేయకూడదండి. ఒక నిమిషం ఆగిన తర్వాత వేస్తే ఆయిల్ అనేది కంట్రోల్ అవుతుందన్నమాట. ఇలా వచ్చింది చూసారా, ఇదంతా డమ్మీ అనమాట, అంటే పొట్టు. ఇప్పుడు దీన్ని కూడా అలాగే ఫ్రై చేసుకుందాం. గ్రీన్ పీస్ అయితే రెడీ అయిందండి. ఇవి కూడా సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. నాకు ఇవి ఫ్రై చేసుకోవటానికి 10 నిమిషాలు టైం పట్టిందండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ మిగిలిన బఠానీని కూడా వేసేసుకుందాం. ఇదే లాస్ట్ వాయండి, అరకిలో వేసాను, అయిపోయింది. దీన్ని కూడా మునుపట్లాగే ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇవి అరకిలో గ్రీన్ పీస్ అండి. మనం ఫ్రై చేసిన తర్వాత ఇన్ని వచ్చినాయి నాకు. ఇప్పుడు ఇందులో సాల్ట్ కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో సాల్ట్ తప్ప వేరే కారం కానీ మసాలా ఏం అవసరం లేదు. ఓన్లీ సాల్ట్ కలుపుకుంటేనే తినటానికి కమ్మగా ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ సాల్ట్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ మోతాదులో అంటే తక్కువ మోతాదులో పడుతుంది. వీటిని ఇలా సాల్ట్ కలిపేసి ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకు 3 నెలల వరకు స్టోర్ ఉంటుంది. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు కమ్మగా కాసిన్ని బౌల్లో వేసిస్తే చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటూ కాలక్షేపం చేస్తారు. గ్రీన్ పీస్ అయితే క్రిస్పీగా చాలా, అంటే ఆ సాల్ట్ వేసాం కదా, తింటుంటే కమ్మగా ఉందండి. మీరు కూడా ఒక 5 నిమిషాలు ఓపిక చేసుకొని పిల్లలకి నేను చేసిన ప్రకారం చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఇలా మనం కొన్ని రకాల స్నాక్స్ని ఖాళీ ఉన్నప్పుడు చేసి స్టోర్ చేసుకుంటే మనకు టైం లేనప్పుడు పిల్లలకి కమ్మగా పెట్టేయచ్చు. చూశారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో మంచి స్నాక్స్తో మీ ముందుకు వస్తాను. Thank you all.